అందరికీ నమస్కారం. మనకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర కిట్ను విద్యార్థులకి పంపిణీ చేసిన తర్వాత ప్రతి విద్యార్థి యొక్క ఆధార్ authentication అనేది వేయవలసి ఉంది. సో ఈ ఆధార్ authentication అనేది లీప్ యాప్లో ఏ విధంగా వేయాలనేది ఈ వీడియోలో వివరించడం జరిగింది. సో ముందుగా ఆధార్ authentication వేయాలి అని అంటే ఖచ్చితంగా ఉండాల్సింది లీప్ యాప్ ప్లస్ SRKVM సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ కూడా రెండు మన ఫోన్లో ఇన్స్టాల్ చేసి ఉండాలి. సో యాప్ SRKM విద్యార్థి మిత్ర యాప్ కూడా మీరు ముందుగుంటా ఇన్స్టాల్ చేసుకొని ఉంచండి. సో ఇన్స్టాల్ అది ఉండాలి. లీప్ యాప్ మన స్కూల్ డైస్ కోడ్ తాలూకా పాస్వర్డ్తో లీప్ యాప్లో మనం ముందుగా లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ పర్సనల్ లాగిన్ కాదండి, స్కూల్ లాగిన్, స్కూల్ డైస్ కోడ్తో లాగిన్ అవ్వాలి. సో ఈ విధంగా స్కూల్ డైస్ కోడ్తో లాగిన్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ ఈ ఆప్షన్స్లో గవర్నెన్స్ అనే ఇక్కడ ఆప్షన్ ఒకటి కనబడుతుంది. ఈ గవర్నెన్స్ పైన క్లిక్ చేయండి. ఇలా గవర్నెన్స్ పైన క్లిక్ చేయగానే మనకి ఇక్కడ సమగ్ర శిక్ష అని ఉంటుంది. సో ఈ సమగ్ర శిక్ష పైన క్లిక్ చేయండి. ఈ సమగ్ర శిక్ష పైన క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ముందుగా చూడండి, ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అనే ఆప్షన్ కనబడుతుంది. దీనిపైన క్లిక్ చేయండి. సో ఇలా దీనిపైన క్లిక్ చేయగానే మనకి డైరెక్ట్గా యాప్ ఇందాక చెప్పాను కదా ఇన్స్టాల్ చేసుకుని ఉంచాలని, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఉంచినప్పుడు మాత్రమే ఇది మనకి చూపిస్తుంది అనమాట, లేకపోతే చూపించదు. సో డైరెక్ట్గా ఆటోమేటిక్గా యాప్లో లాగిన్ అయ్యి మనకి ఈ విధంగా ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇందులో ముందుగా ఇక్కడ మాడ్యూల్స్ అని ఉంటుంది కదా, ఈ మాడ్యూల్స్ పైన క్లిక్ చేయండి. సో ఇలా మాడ్యూల్స్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ వెరిఫైడ్ రిసీవ్డ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ ఇలా ఆప్షన్స్ వస్తున్నాయి కదా. ముందుగా మనకు ఎంయూ ఆఫీస్ నుంచి మన స్కూల్కి ఎంత ఇండెంట్ పెట్టారనే ఒక ఇండెంట్ని వాళ్ళు పెట్టడం జరుగుతుంది. సో దాన్ని మనం కన్ఫర్మ్ చేయాలి. సో ఆ కన్ఫర్మ్ చేయడానికి ఇక్కడ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ ఉంది కదా, ఇది ఆల్రెడీ నేను కన్ఫర్మ్ చేశాను కాబట్టి మీకు ఇక్కడ చూపించలేకపోతున్నాను. సో ఇక్కడ నో కాంపోనెంట్ అవైలబుల్ అని వచ్చింది. సో ఇక్కడ ఏం చేయాలంటే వెరిఫైడ్ రిసీవ్డ్ మెటీరియల్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు మీ స్కూల్ తాలూకా డేటా ఓపెన్ అవుతుంది. అక్కడ రిసీవ్డా రిజెక్టెడ్ అనే ఆప్షన్ కనబడుతుంది. సో ఆ రిసీవ్డా రిజెక్టెడ్ అనే ఆప్షన్లో రిసీవ్డ్ అని కొట్టగానే అక్కడ మనకి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ అప్పుడు మనకి ఈ యూటిలైజేషన్ కాపీ ఒకటి మనకి ఇచ్చారు కదా, ఆ కాపీని స్కాన్ చేసి అప్లోడ్ చేసి కింద ఏ డేట్ని మనం రిసీవ్ చేసుకున్నాం ఆ డేటు, అక్కడ బిల్లు నెంబర్ని మన స్కూల్ డైస్ కోడ్ యొక్క చివరి 5 నెంబర్లు పెట్టి సబ్మిట్ చేయగానే మనకి ఇది వెరిఫై రిసీవ్డ్ అనేది కన్ఫర్మేషన్ అవుతుంది. ఆ తర్వాత మనకు డిస్ట్రిబ్యూషన్లోనికి రావడం జరుగుతుంది. సో ఇలా డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చేటప్పుడు ఇక్కడ పిల్లల తాలూకా బయోమెట్రిక్ అనేది ఏ విధంగా వేయాలి. సో దీనికోసం ముందుగా అందరికీ బయోమెట్రిక్ డివైజెస్ అనేవి మనకి ఫోన్లో కంపాటబుల్ అయ్యే డివైజెస్ను ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గర తీసుకోండి. తీసుకొని ఆ ఫోన్లో మీరు ఇంతకుముందు ఏమైనా వేస్తే పర్వాలేదు, లేకపోతే మాత్రం ఖచ్చితంగా దానికి సంబంధించిన డ్రైవర్స్ను కూడా మీరు పెట్టాల్సి ఉంటుందన్నమాట. సో ఒకసారి డివైజ్ని కనెక్ట్ చేసుకొని చూడండి. సో ఇక్కడ అసలు డివైస్ కనెక్ట్ అయ్యి ఉంటే ఏ విధంగా వెయ్యాలనేది ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ డిస్ట్రిబ్యూట్ ఉంది కదా, ఈ డిస్ట్రిబ్యూట్ పైన క్లిక్ చేయండి. ఇలా డిస్ట్రిబ్యూట్ పైన క్లిక్ చేయగానే మనకి క్లాస్ స్టూడెంట్స్ అనేవి చూపిస్తాయి. ఫస్ట్ క్లాస్ అంతా, సెకండ్ క్లాస్ అంతా, థర్డ్ క్లాస్ అంతా, ఫోర్త్ అంతా, ఫిఫ్త్ అంతా అనేసి. సో ఇక్కడ నేను ఆల్రెడీ సబ్మిట్ చేశాను కాబట్టి ఇక్కడ డిస్ట్రిబ్యూటెడ్ వచ్చేసి బ్యాలెన్స్ 0 చూపిస్తుంది. సో ఇక్కడ ఒక క్లాస్లో ఒకటి బ్యాలెన్స్ ఉంది, అది మీకు ఇక్కడ నేను చూపిస్తాను. సో ఇక్కడ క్లాస్ 4 ఉంది కదా, క్లాస్ 4 పైన క్లిక్ చేయండి. ఇందులో ఒక స్టూడెంట్ది ఎవరో ఒకరిది సెలెక్ట్ చేయండి, స్టూడెంట్ది ఒకరిది సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ ఒక స్టూడెంట్ది నేను ఇక్కడ సెలెక్ట్ చేస్తాను. సో ఇక్కడ మనకు ఏవేవైతే మనకు ఐటమ్స్ ఇచ్చారో ఐటమ్స్ అన్నీ కూడా ఆల్రెడీ చెక్ బాక్స్లో ఇక్కడ మనకు చూపిస్తుంది. సో ఇలా చెక్ బాక్స్లో ఒకవేళ ఇక్కడ షూస్ అనేవి మీకు ఇంకా డిస్ట్రిబ్యూట్ అవ్వలేదు అనుకోండి, దీన్ని అన్చెక్ చేయండి. చేసి ఇలా కింద అన్నీ కూడా చెక్ బాక్సులు అన్నీ టిక్ అయ్యి కనబడతాయి. సో ఇప్పుడు మీరు ఇక్కడ ఏం చేస్తారంటే పైన సెలెక్ట్ అని ఉంది కదా, ఈ సెలెక్ట్ పైన ఇక్కడ ఆప్షన్స్ వస్తాయి మనకి. Child Aadhaar, father, mother or guardian. అంటే మనకి పిల్లాడి ఆధార్తో మ్యాక్సిమం సెకండ్ క్లాస్ నుంచి పిల్లాడి ఆధార్లతో అవుతున్నాయి. ఒకవేళ ఎవరికైనా అవ్వకపోతే వాళ్ళు ఫాదర్ వస్తే ఫాదర్ పెట్టండి, మదర్ వస్తే మదర్ ఆర్ గార్డియన్ పెట్టండి. ఒకవేళ పిల్లాడితో అయితే చైల్డ్ ఆధార్ అనేది ఇక్కడ పెట్టండి. పెట్టి చెక్ బాక్స్ పెట్టి ఇక్కడ క్యాప్చర్ బయోమెట్రిక్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది, దీనిపైన క్లిక్ చేసి అగ్రి అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. ఇలా కంటిన్యూ పైన క్లిక్ చేయగానే మనకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక డైలాగ్ వస్తుంది, దీన్ని క్యాప్చర్ అని పెట్టండి. సో నేను ఆల్రెడీ ఇక్కడ బయోమెట్రిక్ డివైస్ని కనెక్ట్ చేసి ఉంచాను. సో కాబట్టి మీకు ఇక్కడ డివైజ్ అనేది చూపిస్తుంది. సో మనం తంబు పెట్టి సక్సెస్ అనేసి సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అనే ఆప్షన్ మీకు ఇక్కడ వస్తుంది. ఎప్పుడైతే ఆ తంబు యాక్సెప్ట్ చేసిందో ఇక్కడ క్యాప్చర్ దగ్గరకు వచ్చేసరికి ఇలా చూపిస్తుంది. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ ప్రిపేరింగ్ క్యాప్చరింగ్ అని ఉంది కదా, వ్యాలిడేటింగ్ ఫింగర్ అని వచ్చి ఓకే అయితే మనకు క్యాప్చర్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. లేకపోతే ఇలా మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. సో సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని వస్తే మీరు ఆ పిల్లాడికి బయోమెట్రిక్ కంప్లీట్ అనేది అయిపోయినట్టుగా. ఒక్కసారి మీరు అయిపోయిన తర్వాత కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే నాకే అలా జరిగింది. వన్స్ నేను అందరివి వేసిన తర్వాత మరలా టెక్స్ట్ బుక్స్ ఇవి మరలా ఎనేబుల్ అవుతూ కనబడ్డాయి చాలా వరకు. సో మరలా నేను రెండోసారి వేసాను వాళ్ళకి. సో ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ ఆ స్టూడెంట్ని ఒకసారి మీరు మరలా ఓపెన్ చేసి చెక్ చేయండి. సో అన్నీ కూడా చెక్ బాక్సులు లేకుండా ఉన్నాయా లేదా అనేసి. సో ఏవి చెక్ బాక్సులు లేకుండా ఉంటే మీరు ఆ పిల్లాడిది కంప్లీట్గా అయిపోయినట్టుగా. ఒకవేళ ఎక్కడైనా మరలా చెక్ బాక్స్ కనుక ఉంటే మరలా ఆ పిల్లాడి చేత మనం తంబు అనేది వేయించవలసి ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా పిల్లల తాలూకా ఆధార్ biometric authentication అనేది SRVKMకి సంబంధించి అందరి పిల్లలకి చేయించవలసి ఉంటుంది. సో ఒకటో తరగతి పిల్లలకి మ్యాక్సిమం వాళ్ళ పేరెంట్స్ని రమ్మని వాళ్ళ చేత మాత్రమే వేయించుకోండి. ఒకసారి డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి కూడా మీకు దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ కూడా నేను ఇక్కడ ఒకసారి పెడతాను, అది కూడా చూడండి. వెరిఫైడ్ రిసీవ్డ్ మెటీరియల్ అనేది ఏ విధంగా పెట్టాలనేసి. So thank you for watching.